హాయ్ హలో అండి, మా Allinone thotikodallu channel స్వాగతం. ఎలా ఉన్నారు?
బాగున్నారా? ఈరోజు రెసిపీస్ ఏంటంటే సాఫ్ట్గా చికెన్ గ్రేవీ కర్రీ, చికెన్కి కాంబినేషన్
చింతపండు చారు పాతకాల పద్ధతిలో కదక్క?
అవును కామాక్షి, మన నానమ్మలో చేసేవాళ్ళు కదా, చిక్కగా చాలా బాగుండే. అలా ట్రై చేద్దాం.
అవును.
వీడియోలోకి వెళ్దామా?
సరేనక్క.
కామాక్షి, ముందుగా చికెన్ని మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకుందాం. ఈ వీడియో మనం ముందుగా ప్లాన్ చేసుకున్నాం కదా, చికెను చింతపండు చారు.
అవునక్క.
అనుకోకుండా వదిన వచ్చారు, అత్తయ్య గారిని చూద్దామని వచ్చారు కదా.
అవును. అవునక్క, ఒంట్లో బాగాలేదు అత్తయ్యకి, చూడ్డాకనే వచ్చారు. సరేనక్క, ఇప్పటికి మాత్రం ఈ కర్రీస్తో సరిపెట్టేద్దాం. ఈవినింగ్ ఏదైనా ప్లాన్ చేద్దాం.
సరే కామాక్షి. కామాక్షి, చికెన్ని మ్యారినేట్ చేసేసుకుందాం. మ్యారినేట్ చేసుకోవడానికి ఉప్పు, కారం, మసాలాలన్నీ వేసుకున్నాం కదా.
పట్టించేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం అక్క. పెట్టే ముందు పెరుగు కంపల్సరీ అక్క, సాఫ్ట్గా ఉండాలి పీస్, సాఫ్ట్గా ఉండాలంటే కంపల్సరీ పెరుగు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసి ఒక గంట.
కర్రీ టేస్ట్కి కరివేపాకు, పచ్చిమిరపకాయలు ఉండాలి కదా.
అవునక్క.
ఇంకా ఇలా మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేద్దాము ఒక గంట. 2 కేజీల చికెన్కి ఒక అర కేజీ ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇలా మిక్సీ పట్టుకుంటే గ్రేవీ ఎక్కువగా వస్తుంది కదా కామాక్షి. ఫ్రిడ్జ్లోంచి తీసి చికెను ఒక అరగంట పక్కన పెట్టేసాము అంటే కూలింగ్ పోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండి పెట్టి ఆయిల్ వేసుకోవాలి సరిపడా. ఆయిల్ కాగిన తర్వాత ఒక 4-5 పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వేగిన తర్వాత ఉల్లిపాయ పేస్ట్ పట్టేసావు కదా కామాక్షి, ఈ పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. కామాక్షి, చికెన్ మ్యారినేట్ చేసేటప్పుడు కరివేపాకు వేసాం కదా, ఈ ఉల్లిపాయ పేస్ట్లో కూడా కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఈ ఉల్లిపాయ పేస్ట్ వేగుతూ ఉంటుంది. చింతపండు చారుకి ప్రిపేర్ చేసుకుందామా?
సరేనక్క.
చింతపండు చారు ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం కందిపప్పు, ఒక 2 స్పూన్ల కందిపప్పు తీసుకుని కడిగి నీళ్లు పోసి ఒక అరగంట ముందే నానబెట్టేశాను. ఈ కందిపప్పు మిక్సీ జార్లో వేసి ఘాటు కోసం ఒక 4 లవంగ మొగ్గలు వేయాలి కామాక్షి. బాగా ఘాటు కోసం లవంగ మొగ్గలు వేస్తే ఘాటుగా ఉంటాయి కామాక్షి.
అక్క లవంగ మొగ్గలు వేసుకుంటారా? బాగుంటుందా?
అంటే కారం వేయం కదా. ఇలా మిక్సీ పట్టిన దాంట్లో కొంచెం నీళ్లు పోసి ఒక గిన్నెలో పోసి
2 స్పూన్ల కందిపప్పుతో అలా గిన్నెడు చారు అవుతుంది అక్క?
2 స్పూన్ల కందిపప్పుతో 1 లీటర్ చారు అయితే పెట్టుకోవచ్చు కామాక్షి.
పట్టుకోవచ్చా?
ఎండుమిరపకాయలు 4 ఎండుమిరపకాయలు కట్ చేసి వేసుకోవాలి.
అంటే ఇంకా కారం వాడవాక్క?
కారం వాడను. ఎండుమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్టు, లవంగ మొగ్గలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి ఒక నిమ్మకాయ అంతా చింతపండు వేసుకోవాలి.
లవంగ మొగ్గలు.
1 స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, సరిపడా ఉప్పు, ఒక పావు స్పూను పసుపు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఈ చారు పక్కన పెట్టి.
అక్క ఉల్లిపాయ పేస్ట్ వేగిపోయినట్టుంది అక్క, చికెన్ వేసేస్తున్నాను.
సరే కామాక్షి, చికెన్ని ఒకసారి కలిపి మగ్గడానికి మూత పెట్టేసి స్టవ్ మీడియంలో పెట్టి చికెన్ కర్రీ చేసాము అంటే టేస్ట్ బాగుంటుంది కామాక్షి.
అవునక్క, స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చికెన్ని ఉడికించుకుంటే సాఫ్ట్గాను ఉంటుంది, టేస్ట్గాను ఉంటుంది.
అవును కామాక్షి. కామాక్షి, ఒక పొడుపు కథ అడుగుతాను. ఆకాశాన 66 గదులు ఉంటాయంట, ఏంటది?
తెలుసు అన్నట్టు చెప్పానా? చెప్పేసాను అక్క. తేనె పట్టే కదా? తేనె పట్టినే అంటారు.
అక్క, ఈ పొడుపు కథకి నేను ఆన్సర్ చెప్పేశాను కదా, లాస్ట్లో ఇంకో పొడుపు కథను మళ్ళీ అడగాలి.
సరే కామాక్షి.
ఇందరు చారు కలిపి పెట్టావు కదా, అది స్టవ్ మీద పెట్టేస్తున్నాను.
సరే కామాక్షి. ఈ చింతపండు చారు త్వరగా కాగిపోతాయి కామాక్షి. 5 నిమిషాలు కాగితే చాలు. ఎందుకంటే అన్నీ మిక్సీ పట్టి వేసాం కదా. అన్నీ అంటే కందిపప్పు మిక్సీ పట్టి వేసాం కదా, మిగతా అన్ని ఆకులు ఉప్పు కారాలు అయ్యాయి కదా.
కందిపప్పు. అవునక్క,
ఒక 5 నిమిషాలు కాగితే చాలు.
త్వరగా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది.
పక్కన పెట్టేసి ఈ చారు తాలింపు వేసుకోవాలి.
సరేనక్క.
మామూలుగా రసం ఎలా తాలింపు పెడతామో సేమ్ అలాగనే కొంచెం ఆయిల్ దినుసులు వేసి వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, వెల్లుల్లిపాయ కూడా కొంచెం మెత్తగా చేసి వేయాలి కామాక్షి. వేసాను కదా. కాగిన తర్వాత చారులో వేసేయడమే ఈ తాలింపు.
చారు రెడీ. ఇంకా కర్రీనే, కర్రీ కొంచెం ప్రాసెస్ కదా.
అవును.
అక్క ఏంటక్క కర్రీలో బాగా వాటర్ పోసినట్టు వాటర్ వచ్చేసినాయి.
అంటే మూత పెట్టి ఉడికించాం కదా కామాక్షి, ఇంకా అందుకని అలా వాటర్ వస్తాయి.
అందుట్లో ఫ్రిడ్జ్లో కూడా పెట్టాం కదా, కొంచెం వాటర్ ఎక్కువ కనపడుతుంది.
అవును.
మనం ఇంకా వాటర్ విడిగా పోసుకోక్కర్లా, గ్రేవీ కర్రీకి ఇది సరిపోతుంది.
సరిపోతుంది. కొంచెం టేస్ట్కి గసగసాలు నూరి వేస్తే బాగుంటుంది కామాక్షి.
అవును,
ఒక స్పూన్ గసగసాలు నూరి వేస్తే ఈ చికెన్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక స్పూను గసగసాల పేస్ట్ వేసి ఇలా వేయించుకోవాలి కామాక్షి. క్లిప్పింగ్ మిస్ అయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి
స్టవ్ ఆపేసుకోవడమేనక్క.
ఒక స్పూను గరం మసాలా పౌడర్ వేసి స్టవ్ ఆపేసిద్దాం. వంట రెడీ అయిపోయింది కదా కామాక్షి. మూత పెట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టాము అంటే వేడివేడిగా కంటే ఒక 10 నిమిషాలు మూత పెట్టి పక్కన పెడితే టేస్ట్ బాగుంటుంది.
అవునక్క, ఒక 10 నిమిషాల తర్వాత అయితేనే టేస్ట్ బాగుంటుంది. వెంటనే వేడివేడిగా వడ్డించుకుంటే, అంటే చికెన్ కర్రీ మాత్రం వేడివేడిగా తినకూడదు.
అవును.
సరే, భోజనాలు పెట్టేద్దామా?
భోజనాలు పెట్టేసేద్దాం కామాక్షి. వదిన, నీకు ఏమైనా పొడుపు కథ తెలుసా?
తెలియదురా రామా.
సినిమా కొంచెం మెత్తగా ఉడికింది, బాగుంది, మంచి టేస్ట్ ఉంది.
నిజంగానే బాగుంది.
ఉప్పు కారం చక్కగా సరిపోయింది వాళ్ళ.
మా మరదలు ఇద్దరు చేసిన చికెన్ బాగుంది.
నిన్ను మెప్పించారా మొత్తానికి అయితే?
అనేది కొంచెం టేస్ట్.
నిన్ను మెప్పించారా?
బాగుందమ్మా, బాగా చేశారు. ముక్క చాలా మెత్తగా ఉడికింది, బాగుంది. మా మరదలు ఇద్దరు బాగా చేశారండి వంట, చాలా బాగుంది ముక్కలు.
చికెన్ మెత్తగా ఉడికింది.
చాలా మెత్తగా ఉంది, చాలా బాగా చేశారు మరదలు ఇద్దరు.
ఒక పొడుపు కథ అడుగుతాను వ్యూవర్స్ కోసం.
సరే అయితే ఈసారి వాళ్ళకా?
ఈసారి వాళ్ళకి. వాళ్ళకి తెలీదు అంటే లాస్ట్లో చెప్దాం.
అడిగక్క.
దేహమెల్లా కళ్ళు, దేవేంద్రుడను కాను, నరవాహనము లేక నడిచిపోలేను, నాకు జీవనం లేదు కానీ జీవనం చంపుతాను.
చాలా పెద్దగా ఉంది, బ్రెయిన్ పెట్టి ఆలోచించాలి.
అవును.
మళ్ళీ ఇంకొకసారి చెప్పాక.
వ్యూవర్స్ మీకు తెలుసా? దేహం ఎల్లా కళ్ళు, దేవేంద్రుడను కాను, నరవాహనము లేక నడిచిపోలేను, నాకు జీవనం లేదు కానీ జీవనం చంపుతాను. ఈ పొడుపు కథ నచ్చిందా మీకు?
ఇది కొంచెం గట్టిగా ఆలోచించాల్సిందే.
ఆన్సర్ మాత్రం మరొక వీడియోలో చెప్తాను. తెలిసినట్లయితే కామెంట్ చేయండి.
కామెంట్స్లో పెట్టండి. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Thanks for watching.
Thank you.